హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. నేను పూజా వస్తువులైతే కాస్త ఇక్కడి నుంచి తెచ్చుకున్నా అండి. ఇది పూజా స్టోర్, విజయలక్ష్మి స్- పూజా స్టోర్ అండి. నేను గత పది సంవత్సరాలుగా ఇక్కడికి వెళ్తున్నా అండి. ఇది లష్కర్ బజార్‌లో ఉందండి, హన్మకొండ. మీకు షాప్ డీటెయిల్స్ అన్నీ కింద ఇస్తానండి. డిస్క్రిప్షన్ బాక్స్‌లో మీకు మొత్తం వివరాలు పెడతానండి. వ- ఎవ్వరైనా చూడొచ్చండి. ఇప్పుడు చాలా పెద్దగా ఉందండి షాప్ అయితే చాలా పెద్దగా చేశారు. ఈ అగరబత్తులన్నీ సెంటుగా ఉంటాయండి. మంచిగా మైల్డ్ వాసన ఉంటదండి. మంచి వాసన ఒకటి చిన్నది వెలిగిస్తే చాలండి, ఇల్లంతా సువాసన భరితంగా మారుతదండి. పొద్దున్నే మనం పూజ చేసుకున్నప్పుడు మాత్రం చాలా బావుంటది. ఈ లావెండర్ స్మెల్‌తో ఉంటాయండి. చాలా తక్కువ రేట్ అండి. ఎక్కువ ఏమీ కాదు. ఇదొక్కటి వెలిగించినా ఇల్లంతా వాసన మంచిగా ఉంటదండి. మనకి ఎప్పుడూ కూడా సువాసనలు కోరుకునే వాళ్ళు మంచిగా వెళ్ళి మీకు ఏది కావాలనో తెచ్చుకోవచ్చండి. షాపులో అయితే ప్రతీదీ ఉన్నాయండి. నేను పెద్దగా వీడియో ఏమీ తీయలేదండి. జనాలున్నారు. అందుకనే నేను వీడియో తీయలేకపోయాను. ఒకరోజు వివరంగా ఆయన మీ నువ్వు వీడియో పెట్టుకుందువు అమ్మ దీపావళి తర్వాత వచ్చి తీసుకోండి అని చెప్పాడండి. ఇంక అప్పుడు పెడతాను మీకు పెద్ద వీడియో. వివరంగా అన్నీ ఏమేమి దొరుకుతాయనేది అన్నీ చెప్తానండి. ఇక్కడ ఏది దొరకదు అనేది లేనే లేదండి. పెద్ద షాప్ అండి ఇది. ఇక్కడ హన్మకొండలోనే పెద్ద షాప్ అండి. అన్ని వస్తువులు దొరికేది ఇక్కడేనండి. ఏదైనా మనకి ఏది కావాలన్నా దొరికేది మాత్రం ఇక్కడేనండి. ఎక్కడ మీరు వరంగల్‌లో వరంగల్‌లో ఉన్నా కూడా హన్మకొండలో మాత్రం షాప్‌లో మాత్రం ప్రతీదీ కూడా ఉంటాయండి. ఈ బ్రాంచులు ఏమి ఎక్కడా లేవండి. ఇక్కడ మాత్రమే లష్కర్ బజార్‌లో మాత్రమే ఉన్నాయండి. రెండు షాపులు ఉన్నాయండి వీళ్ళయి. ఇది మాత్రం విజయలక్ష్మి పూజా స్టోర్ అండి. ఇవైతే చాలా బాగున్నాయి కప్స్ అండి. ఒక్క నిమిషంలో వెలిగిపోతున్నాయండి. చాలా బాగున్నాయి. సువాసన కూడా చాలా మంచిగా ఉందండి. ఈ ఆయిల్ అండి మనం దేవునికి బొట్లు అవి గంధంలో కలుపుకోవచ్చండి. చక్కగా ఉంటుంది. మనకి జవ్వాది ఉన్నట్టు ఉంటదండి. అది ఇది పచ్చ కుంకుమ అండి. మనకి కుబేర కుంకుమ చాలా మంచిగా అన్ని రీజనబుల్ ప్రైజే ఉన్నాయండి. ఎప్పుడూ కూడా నేను వీటికన్నిటికీ వివరంగా మీకు చెప్పలేకపోవచ్చండి. రేట్లు మాత్రం మీరు వెళ్ళి చూసి ఒక్క రూపాయి పోయినా మనకి వస్తువు బాగుండాలంటే మాత్రం ఈ పూజా స్టోర్‌ని వెళ్ళండి. మీరు ముత్యాలు కూడా తెచ్చుకున్నాండి. చక్కగా ముత్యాలు కూడా ఉన్నాయి. మనకు అన్ని వస్తువులండి. ఏది లేదు అనేది లేదండి. ఇది పూజా స్టోర్ చాలా పెద్దగా ఉందండి. అన్నీ కూడా పెట్టారండి వాళ్ళు. మనకి రీజనబుల్ ప్రైస్‌లో ఇస్తారండి. కస్తూరి కుంకుమ దీని గురించి అయితే మీరు ఎక్కువ అడుగుతూ ఉంటారండి. ఇది కూడా ఉందండి వాళ్ళ దగ్గర. ప్రతీదీ కూడా మనము ఒక వెయ్యి రూపాయల బిల్లు అట్లా కొంచెం బిల్లు ఎక్కువ చేయాలండి. మీరు ఆన్‌లైన్ తీసుకోవాలంటే కొన్ని వస్తువులైతే తీసుకుంటే కదండీ మీకు తెలిసేది. అందుకే నేను మీకు షాప్ అంతా చూపెడతానండి. అప్పుడు మీకు ఏది నచ్చుతుందో మీరు మంచిగా ఆన్‌లైన్ చేసుకొని కూడా తెప్పించుకోవచ్చండి. ఎందుకంటే ఒక్కొక్క వస్తువుకి వాళ్ళు ఆన్‌లైన్ పెట్టలేమని చెప్పారండి. ఇలా అయితే ఏనుగులు కూడా ఉన్నాయండి అక్కడ. నేను ఇవి తిరుపతిలో తీసుకున్నాను కానీ ఈ ఏనుగులు కూడా ఉన్నాయండి. ఇవి నాలుగు వందల యాభై రూపాయలకి తీసుకున్నానండి నేను జత. అక్కడ తీసుకున్నవి మీకు చూపెడుతున్నాను. అక్కడ కూడా కనపడ్డాయండి నాకు. చాలా బాగున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. విజయలక్ష్మి పూజా స్టోర్ అండి ఇది.